ఇక్కడ ఇప్పుడు మన ఫింగర్స్ నుంచి మొత్తం ఇట్లా స్ప్రెడ్ అవుతున్నట్లు, అంటే ఆ ఇలా స్ప్రెడ్ అవుతున్నట్లు అనిపిస్తుంది.
అంత తిమ్మిర్లాగా ఇట్లా పైకి వెళ్తున్నట్టు. ఓకే
ప్లస్ ఒకటి హార్ట్ బీట్ కొంచెం ఫాస్ట్ గా కొట్టుకోవడం, ఇంకా ప్లస్ మనకి అంటే కొన్ని మూమెంట్స్ తెలుస్తున్నాయి sir, different moments.
ఓకే Okay
So ఇప్పుడు మనకి ఇది తెలుస్తుంది అనమాట, ఏ ఎనర్జీ మనకి పాస్ అవుతుంది అన్నది అబ్జర్వ్ చేస్తున్నాము, చేసుకుంటుంది అనేది
అబ్జర్వ్ చే అంటే మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది, రిజెక్ట్ చేస్తలేదు, అబ్జర్వ్ చేసుకుంటుంది.
అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇప్పుడు చూసారు కదా మనది ఈ పిరమిడ్ వాస్తు అనేది, అసలు దీని గురించి వింటుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు అనేది చెప్పండి అసలు. సరే అదంతా ఇప్పుడు నేను మీరు ఇదంతా చూసిర్రు కదా, దాన్ని పట్టుకున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు ఇంతకు అసలు? అది మీకు ఎనర్జీ
నేనైతే పాజిటివ్ ఎనర్జీని తీసుకున్నాను సార్. అంటే నాకు అనిపిస్తుంది, ఆ ఫీల్ అవుతున్నా నేను, ఒక ఎనర్జీ మన బాడీలోకి పాస్ అవుతుంది అన్న ఫీలింగ్ అయితే వస్తుంది,
ఓకే ఓకే సెన్సింగ్ అనేది తెలుస్తుంది లేదా?
తెలుస్తుంది.
Okay,
Welcome to Mee T V news, నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.
Vastu అంటే మనందరికీ తెలిసిన విషయమే, కానీ అసలు మనము ఏదైనా ఆఫీస్ స్టార్ట్ చేయాలన్నా, ఏదైనా ఇల్లు స్టార్ట్ చేయాలన్నా కంపల్సరీ వాస్తుని చూస్తుంటాం. కానీ ఆ వాస్తుని పట్టించుకోక మనం చాలా ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తుంటాం. హెల్త్ లో కానీ, హెల్త్ విషయంలో కానీ, ఫైనాన్షియల్ గా కానీ, పర్సనల్ లైఫ్ లో కానీ చాలా ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తుంటాం. కానీ ఈ మధ్య కాలంలో ఈ PYRA VASTHU అనేది తరచుగా వింటున్నాము. అసలు ఈ PYRA వాస్తుకి వాస్తుకి డిఫరెన్స్ ఏంటి? ఈ రోజు మన స్టూడియోకి స్పెషల్ గెస్ట్ గా నరేష్ చంద్ర గారు వచ్చారు. ఈ PYRA VASTHU గురించి మనకి క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి వచ్చారు. మరిన్ని విషయాలు PYRA VASTHU అంటే ఏంటో సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్,
నమస్తే,
welcome to me studio sir.
thank you very much.
Sir అసలు ఈ PYRA వాస్తుకి వాస్తుకి డిఫరెన్స్ ఏంటి సార్?
పైర పైర వాస్తుశాస్త్రం అనేది సేమ్. పైరవాస్తు అనేది ఇప్పుడు వాస్తుశాస్త్రంలో ఎక్కడైతే డిమా డి రాంగ్ రాంగ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నప్పుడు దాంట్లో డిమాలిషింగ్ అనేది జరుగుతుంది. ఈ పై పైరవాస్తులో ఎలాంటి డిమాలిషింగ్ లేకుండా ఈ ఎంత పిరమిడ్ యంత్రాల ద్వారా మనం సరి చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు కొన్ని కొన్ని ప్లేసెస్ లో కిచెన్ రాంగ్ డైరెక్షన్ లో, బెడ్రూమ్ రాంగ్ డైరెక్షన్స్ లో ఉంటది కదా సార్. సో వాటిని మనం కంప్లీట్ గా అంటే మనకి ఎలా తెలుస్తుంది?
అదే ఇప్పుడు ఆడ ప్రాబ్లమ్స్ మీకు ఆల్రెడీ ఇంజనీర్ ప్లానింగ్స్లో దాంట్లో రాంగ్ ప్లానింగ్స్ ఉన్నప్పుడు మీకు ఇంట్లో ఎఫెక్ట్స్ అనేది చూపిస్తారు.
కొన్ని
ఆ ఎఫెక్ట్స్ బట్టి మీరు వాస్తు వాస్తు కన్ కన్సల్ట్ అవుతారు.
ఓకే ఓకే
కన్సల్ట్ ఆ పర్సన్స్ ఎవరైతే ఇంట్లో వాస్తు ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయో అప్పుడు వాస్తు కన్సల్ట్ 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 అయినప్పుడు వాళ్ళ వాళ్ళ త్రూ వీళ్ళు తెలుసుకుంటారు ఆ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ఏం కదా.
ఓకే
సో ఆ ప్రాబ్లమ్స్ బట్టి వీళ్ళు ఏం చేయాలి, the best ఏంది అనేది వీళ్ళు చూస్ చేసుకుంటాం.
ఓకే, డిమాలిషింగ్ చేయకుండానే మరి ఆ వాస్తుని ఎలా సెట్ చేస్తారు సార్?
ఇది పిరమిడ్ యంత్రస్ అనేది ఉంటాయి దీంట్లో.
ఓకే.
ప్రతిదీ ఇప్పుడు ఏదైనా సరే ఎన్ ఇప్పుడు ఒక ఏరియా ఉంది, ఆ ఏరియాలో నీకు రాంగ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఆ రాంగ్ కన్స్ట్రక్షన్స్లో వాస్తులో ఎట్లా ఉంటుందని, ఇప్పుడు రాంగ్ కన్స్ట్రక్షన్ ఉంది, ఇప్పుడు ఈ రాంగ్ కన్స్ట్రక్షన్లో ఈ ప్లేస్లో ఈ ఐటమ్ ఇది ఉండదు, కిచెన్ సో సౌత్ ఈస్ట్లో ఉండాలి.
అవును.
సో కొన్ని కిచెన్స్ నార్త్ ఈస్ట్లో ఉంటాయి, నార్త్ ఈస్ట్లో ఉండడం రాంగ్, సౌత్ వెస్ట్లో ఉండడం కూడా wrong.
ఓకే. Okay.
So kitchen south ఈస్ట్లోనే ఉండాలి, ఆర్ సెకండ్ ఆప్షన్ కింద నార్త్ వెస్ట్లో ఉండొచ్చు.
ఓకే.
సో ఆప్షన్ లే అట్లున్న దాంట్లో ఓకే. అట్లా లేని పరిస్థితుల్లో ఇప్పుడు నార్త్ ఈస్ట్లో కిచెన్ ఉంది ఒక ఇంట్లో, అప్పుడు నార్త్ ఈస్ట్లో కిచెన్ ఉంది, ఆ ఇంట్లో హెల్త్ ఇష్యూస్ బాగా ఉన్నాయి, చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ప్లస్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. దీనికి సొల్యూషన్ ఏంది? ఇప్పుడు ఆడ కిచెన్ ప్రాబ్లం ఉంది అని వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎప్పుడైనా కన్సల్ట్ అయినప్పుడు మేము దాన్ని చూసినప్పుడు మాత్రమే ఆ నార్త్ ఈస్ట్లో కిచెన్ ఉంది, ఆ నార్త్ ఈస్ట్లో ఉన్న కిచెన్ని south west south ఈ సౌత్ సౌత్ ఈస్ట్లో పెట్టుకోవాలి అని చెప్పి చెప్తాం, ఆగ్నేయంలో పెట్టుకోవాలి అని చెప్తాం. సో ఆగ్నేయంలో వాళ్ళకి పెట్టుకోనికే చాయిస్ లేదు, వాళ్ళు పెట్టుకోగలిగితే ఓకే, ఇక్కడ నుంచి ఆ వేరే రూమ్కి షిఫ్ట్ చేసుకుంటారు అంతే.
ఓకే. షిఫ్ట్ చేసుకోండి.
అది షిఫ్ట్ చేసుకుంటే ఓకే, షిఫ్ట్ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ పైరావాస్తు అనేది యూజ్ అవుతుంది.
అదే.
మంచి పిరమిడ్ ఎనర్జీతో ఆ ఎనర్జీని అవతల మెటీరియల్ ఇక్కడనే ఉంటుంది, కానీ దీని ఎనర్జీ ఫంక్షన్ ఆగ్నేయంలో ఫంక్షన్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఈశాన్యంలో అయ్యే ఫంక్షన్ని ఈశాన్యంలో కిచెన్లో ఫంక్షన్ అవుతుంది కదా, ఆ ఎనర్జీని ఆగ్నేయంలో షిఫ్ట్ చేస్తాం.
ఓకే. ఈ పిరమిడ్ ఎనర్జీ అనేది మనము వన్స్ ఒక్కసారి మనం చేపించుకుంటే లైఫ్ లైఫ్ లాంగ్ ఉంటుందా సార్?
అప్పుడు లైఫ్ లాంగ్ ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది, లైఫ్ లాంగ్
ఓకే. సో మళ్ళీ ఆ ప్రాబ్లమ్స్ రావడానికి కానీ అటువంటి.
అలాంటివి ఏమి ఉండదు. ఇంకా ఒక ఎనర్జీని ఎనర్జీతో న్యూట్రల్ చేయడం, ఒక ఆడ ఒక ఎనర్జీ ఫంక్షన్ అవుతుంది, ఆడ ఇంబ్యాలెన్స్ ఎనర్జీస్ ఫామ్ అయినాయి, ఆ ఇంబ్యాలెన్స్ ఫామ్ అయిన ఎనర్జీస్ని ఈ పిరమిడ్ ద్వారా న్యూట్రలైజ్ చేస్తాం.
ఓకే. ఓకే. అవును. ఓకే.
ఏ ఏ ఏ యంత్రము ఎక్కడ సైడ్ పెట్టాలి అనేది పాయింట్.
సో మళ్ళీ మనకు తెలుస్తుందా సార్ ఈ ఎనర్జీ వల్ల మాకు ఇంత లాస్ అయింది, సో మళ్ళీ మేము ఇప్పుడు కరెక్ట్ సెట్ అయినాము అనేసి?
ఫస్ట్ ఇప్పుడు ఎంత వాళ్ళు ఎంత స్లోగా వాళ్ళు డౌన్ఫాల్ అయినరో వాళ్ళు మళ్ళీ అదే అదే స్లోగా పికప్.
ఎనర్జీ.
నీకు ఎనర్జీ ఇంబ్యాలెన్స్ మిస్ అయిన దాన్ని న్యూట్రల్ అయిపోయినప్పుడు అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఫామ్ ఇంట్లో ఆ ప్లేస్లో, ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ఆ పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అయినప్పుడు ఆటోమేటిక్గా నీకు రిజల్ట్ అనేది ఉంటుంది వాళ్ళ లైఫ్లో.
ఓకే. మీరు ఇలా చేశారా సార్ నార్మల్గా వేరే వాళ్ళకి?
చేసిన చాలా ఉన్నాయి, చాలా మందికి రిజల్ట్స్ ఉన్నాయి పర్స పర్సనల్గా వాళ్ళ గ్రోత్లో, లైఫ్లో.
సో వాళ్ళకి బెనిఫిట్స్ ఏమైనా మంచిగా? ఓకే. నార్మల్గా ఆఫీస్ పర్పస్ ఇట్లాంటివి ఎక్కువ చూస్తుంటారు. సో అట్లా మీరు ఏమైనా చేసింటారా సార్ ఆఫీస్కి కానీ షాప్స్కి?
చూసా చాలామంది బిజినెస్ అసలు నడవని వాళ్ళకు కూడా మంచి మంచిగా నడవడము, వాళ్ళ మంత్లీ ఇన్కమ్ కూడా డబల్ అవ్వడము, ఇలాంటివి చాలా ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
అలా మనకు కొంతమంది కొన్ని ఏరియాలో డిఫరెంట్ ముస్లిమ్స్ కూడా ఉన్నారు కొంతమంది.
అసలు ఈ ముస్లిమ్స్ కూడా నార్మల్గా ఈ పైర వాస్తు అంటే ఈ పిరమిడ్ వాస్తును వాస్తును ఇవి నమ్ముతారా సార్?
నమ్మరు నమ్మరు నమ్మరు.
నమ్మరు. కానీ మీరు
బట్ వాళ్ళ సిచ్యువేషన్స్ని మన దగ్గరికి తీసుకెళ్తాయి.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి ఆడ ఎంత సఫర్ అవుతున్నారో మనకు తెలియదు కదా.
అవును
సో వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలని ఎవరికైనా ఉంటుంది పర్సనల్గా.
అవును
వాళ్ళ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలని ఆలోచన పర్సనల్గా ఆలోచన చేయడంలో తప్పేం లేదు. సో వాళ్ళు ముస్లిమ్స్ హిందూ అనే ఫీల్ ఏం లేదు ఆడ.
అవును
ఆడ ప్రాబ్లం ఇంపార్టెంట్, ప్రాబ్లం సొల్యూషన్.
అవును.
వాళ్ళ మైండ్ సెట్ అంత ప్రాబ్లం ప్రాబ్లం నుంచి సొల్యూషన్లకు మనం వెళ్ళాలి అంతే.
ఇప్పుడు నార్మల్గా ఈ వాస్తు వాస్తు అని నార్మల్గా చాలా మంది బయట చూపించుకుంటారు కదా సార్. సో అసలు ఈ పైర వాస్తు గురించి తెలియని వాళ్ళకి మీరు ఎలాంటి ఎలాంటి సజెషన్ ఇస్తారు?
ఎలాంటి సజెషన్స్ అంటే మీకు ఈజీ వేలో సొల్యూషన్స్ దొరకడానికి ఈజీ వే, ఈజీ రూట్ పైరవాస్తు. ఏ ప్రాబ్లమ్స్ అయినా సొల్యూషన్స్ అనేది ఈజీగా మనం దీని నుంచి గెట్ అన్ అవ్వచ్చు, సాల్వ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే. సో ఇది
అది పర్స్ పర్సనల్గా అయ్యి ఉండొచ్చు, ఫైనాన్షియల్గా అయ్యి ఉండొచ్చు, హెల్త్ ఇష్యూస్గా ఉండొచ్చు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, any any problem, black magic energies ఉంటాయి.
హెల్త్ ఇష్యూస్.
అలా ఏ ఎలాంటి ఎనర్జీస్ అయినా కూడా నీకు న్యూట్రలైజ్ చేసే మెథడ్ ఏ పిరమిడ్ ఎనర్జీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ప్రతిదీ ఎట్లా ఇప్పుడు ఎనర్జీ ఫంక్షన్ ఎట్లుంటుంది మేడం అంటే, ఒక డిఫాల్ట్ ఆఫ్ నెగిటివ్ ఎనర్జీ అక్కడ ఫామ్ అయిపోయింది.
సో దీన్ని మీరు ఎలా సెట్ చేస్తారు సార్? అవును
Default of energy, any something black magic or anything anything negative thoughts, energies డిఫరెంట్గా ఎనీ డిఫాల్ట్, ఒక డిఫాల్ట్ ఎనర్జీ అక్కడ ఫామ్ అయిపోయినాయి. ఆ ఫామ్ అయిపోయిన ఎనర్జీస్ని కొంత కొంతమంది ఆడ హోమం చేపియండి అని చెప్తారు.
అవును.
ఆ హోమం చేపించడం వల్ల నీకు ఆ ఎనర్జీస్ అనేది వెళ్ళిపోతాయి వెళ్ళిపోతాయి కానీ దాని రిజల్ట్ ఎంతవరకు, ఆ హోమం యొక్క ఎఫెక్ట్ ఉన్నంత వరకు, ఆ ఎనర్జీ అట్లకే స్ప్రెడ్ అయిన ఉన్నంత వరకు, అంటే దాని దాని timing six months eight months వరకు ఉంటుంది.
ఓకే
దాని తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ దానికి ఫామ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే. అవి లైఫ్ టైం ఇవ్వవు.
లైఫ్ లైఫ్ టైం ఇవ్వవు.
సో ఈ పైరా ఎనర్జీ అనేది మనకు life time.
ఈ పైరా Energy life time ఉంటుంది.
ఓకే
దీన్ని ఎప్పుడు నిరంతరం దాని నుంచి వచ్చే ఎనర్జీ, ఒక ఎనర్జీని అక్కడ జరుగుతున్న ఒక ఇంబ్యాలెన్స్ ఎనర్జీకి కనెక్ట్ చేస్తాం కాబట్టి అక్కడ న్యూట్రలైజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
okay okay
energy neutralise అయినప్పుడు నీకు నిరంతరము రిజల్ట్ పాజిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంటుంది తప్ప నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయ్యే అవకాశాలు ఇవ్వదు ఈ Pyramid వాస్తు.
okay. ఈ పిరమిడ్ వాస్తు ఇప్పుడు నార్మల్గా చేయించుకోవాలనుకుంటారు సార్. సో ఇప్పుడు వాళ్ళు మీకు ఎట్లా రీచ్ అవుతారు? అంటే ఇది చాలా మందికి తెలియదు కదా ఈ పైరా పైరా వాస్తు అనేది. సో వాళ్ళు మీకు ఎలా రీచ్ అవుతుంటారు?
అదే ఇప్పుడు నువ్వు నేను నేను దాంట్లో సర్టిఫైడ్ కోర్స్ చేసిన, నేను సిక్స్ ఇయర్స్ చేసిన, గుజరాత్ గుజరాత్లో చేసిన.
ఎన్ని ఇయర్స్ చేసింది సార్? సిక్స్ ఇయర్స్ చేశారు. ఓకే.
దాంట్లో లెవెల్స్ ఉంటాయి, ఫస్ట్ లెవెల్, సెకండ్ లెవెల్, third.
ఇక్కడ ఏమైనా Companies ఉన్నాయా సార్ వాటికి సంబంధించినవి?
ఇక్కడ ఏం లేవు మనకు.
ఇక్కడ ఏం లేవు మనకి.
ఆల్మోస్ట్ తెలంగాణ మొత్తంలో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అట్లా ఉంటాం అంతే ఓవరాల్గా.
ఓకే.
బట్ నేను చేసిన దాంట్లో the best results ఉన్నాయి. బట్ అంతే. ఇప్పుడు మామూలుగా ఇందులో కూడా ఇంకోటి జనాలకు ఈజీ మెథడ్ ఏంది అంటే, ఇప్పుడు డిమాలిషింగ్ అంటే కొంచెం ఏమవుతుందో, కాస్ట్ ఎంతనో ఏముంటుందో అన్నీ ఉంటాయి, వాళ్ళ ఆలోచన విధానం అట్లుంటుంది కాబట్టి.
మీరేమన్నా ఇప్పుడు ఓకే
సో దీంట్లో ఈజీ మెథడ్ ఏంటంటే, ఇప్పుడు డిమాలిషింగ్ చేసి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయాలి అంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఖర్చు వస్తే, ఈ పిరమిడ్ యంత్రాలతోటి థర్టీ రూపీస్లో అయిపోతుంది.
ఓకే సో మనకి సెవెంటీ పర్సెంట్ నార్మల్గా సేవ్ అయినట్లే కదా
నీకు సెవెంటీ రూపీస్ సేవింగ్ ఎట్లా సేవ్ అయినట్టే, థర్టీ పర్సెంట్ దీంట్లో ఖర్చు.
దీంట్లో ఖర్చు. సో చాలా మంది అనుకుంటారు ఆ నార్మల్ గా ఇప్పుడు ఇదంతా కన్స్ట్రక్షన్ చేస్తేనే బాగుంటదేమో అని ఆలోచన, మనీ వేస్ట్.
ఇప్పుడు కన్స్ట్రక్షన్లో టైం వేస్ట్ ఒకటి, మనీ వేస్ట్ ఒకటి, ఎనర్జీ వేస్ట్ ఒకటి. మన వర్క్లో ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు బిజీ షెడ్యూల్
మళ్ళీ ఒకవేళ అట్లా చేసినా కానీ ఆ వాస్తు సెట్ అయిందో లేదో కూడా చాలా మందికి ఆ కన్క్లూషన్ ఉంటది కదా.
వాళ్ళకి తెలుస్తుంది లైఫ్, ఆడ వాళ్ళ లైఫ్లోనే చేంజెస్ తెలుస్తుంది.
ఓకే.
నీకు అది వచ్చిన తర్వాత నా మనకు లైఫ్లో జరుగుతున్న కొన్ని ఇన్సిడెంట్స్ ఎన్నో ఉంటాయి కదా, ఒక్కొక్కరి లైఫ్లో ఎన్నో ఇన్సిడెంట్స్ జరుగుతుంటాయి. ఆ ఇన్సిడెంట్స్ అనేది వాళ్ళకు పాజిటివ్గా జరిగినప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో నాకు ఇది పెట్టినప్పటి నుంచి డిఫరెంట్గా ఇప్పుడు ఒక్కటికి నమ్మనప్పుడు వాళ్ళ లైఫ్లో ఎన్నో జరుగుతుంటాయి. ఒక కనీసం ఒక టెన్ ఒక టెన్ సిచ్యువేషన్స్ వాళ్ళకి పాజిటివ్గా జరిగినప్పుడు ఇది వచ్చినప్పటి నుంచి నాకు బెస్ట్గా ఉంది అనే థాట్ అయితే వస్తుంది కదా వాళ్ళకి, అదే రిజల్ట్.
ఇప్పుడు మనకి పురాణాల్లో నార్మల్ గా చెప్తుంటారు కదా సార్ మన పెద్దవాళ్ళు, ఈ వస్తువు ఇక్కడే ఉండాలి, ఈ వస్తువు ఇక్కడే ఉండాలని. సో ఇప్పటికీ కూడా అవన్నీ ఫాలో అవుతున్నారా జనాలు?
అది ఫాలో అవుతున్నారా లేదా అనే ఫాలో అవుతున్న దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే
వాళ్ళు ఫాలో అవుతున్న దాన్ని ఉంటే దాని రిజల్ట్స్ వాళ్ళు పొందుతారు, ఫాలో కానప్పుడు దాని రిజల్ట్స్కి దూరం అవుతారు, అంతే.
ఓకే దూరం. ఓకే
ఫాలో అయినప్పుడు దాని రిజల్ట్స్ పొందుతారు, అంతే.
ఓకే. మీరేమన్నా ఈ పైరా పిరమిడ్ వాస్తుకి సంబంధించినవి ఏమైనా కంపెనీస్ పెట్టాలనుకుంటున్నారా సార్?
లేదు లేదు పైరవస్
లేదు అలా. సో మళ్ళీ ఈ పైరా వాస్తుని మీరు ఎలా స్ప్రెడ్ చేస్తారు మన దగ్గర?
సబ్జెక్ట్ అంతే. ఇప్పుడు వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉంది, నేను ఆ ప్రాబ్లం ఏందనేది నేను దాని మీద సబ్జెక్ట్ ఎనర్జీ ఎట్లా ఎట్లా ఫంక్షన్ అవుతుంది, ఆడ ఏం ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లమ్స్ నేను పసిగట్టడం, చూడడము, చూసి దాన్ని దీంట్లో ఈ ఈ ఎనర్జీని ఈ యంత్రంతో పెడితే మనకు ఎనర్జీ న్యూట్రల్ అవుతుంది. అవి అవి అదంతా సబ్జెక్ట్.
ఓకే
ఆ సబ్జెక్ట్ పైన దానికి ఏది పెడితే బెస్ట్ అనే దాంట్లో నేను అక్కడ ఆల్రెడీ మ్యానుఫ్యాక్చరింగ్ గుజరాత్, సో అక్కడ నుంచి నేను తెప్పించుకొని మీకు అరేంజ్ చేసి ఇచ్చేస్తా వాళ్ళకి, అక్కడ నుంచే తెప్పించేస్తాను.
ఓకే. మీరు ఏదైనా అక్కడ నుంచే తెప్పిస్తారు ఇక. ఓకే
నెంబర్ వన్ కంపెనీ మన వరల్డ్లోనే నెంబర్ వన్ కంపెనీ అది.
ఓకే
దాదాపు ఫార్టీ కంట్రీస్లో అవుతుంది, సర్క్యులేట్ అవుతుంది.
ఓకే
మనకి ఇక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మాత్రమే జర తక్కువ ఉంది.
okay
Bengaluru, Delhi, Bombay ఇవన్నీ చాలా హెవీగానే నడుస్తాయి. మంచిగా మంచి రిజల్ట్స్ ఉన్నాయి అక్కడ కూడా.
okay సార్ మరి ఇప్పుడు మీరు ఈ పిరమిడ్ వాస్తు గురించి మీరు అంతలా చెప్తున్నారు కదా, అసలు ఈ ఎనర్జీ న్యూట్రలైజ్ అవుతుందా లేదా మనకి ఎలా తెలుస్తుంది? అంటే మేము అసలు అయ్యిందా లేదా అనేసి మేము ఎలా సెన్స్ చేయగలుగుతాం సార్? మీరు ఏమైనా ప్రాక్టికల్ గా చూపిస్తారా మాకు ఏమన్నా?
చూపిస్తాను.
ఓకే.
మీరు ఆ ఎనర్జీ
ఆ ఎనర్జీని మేము ఎలా అంటే మేము ఎలా తీసుకోగలుగుతాం సార్? ఎలా సెన్స్ చేస్తాం మేము అసలు?
ఎనర్జీ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీకు ఆ ఇంట్లో ఆల్రెడీ ఎనర్జీ ఫార్మింగ్ జరిగినప్పుడు మీకు డైలీ ఇంత మీ బాడీలోకి ఇంజెక్ట్ అవుతూనే ఉంటుంటుంది, మన కంటికి తెలియకుండా.
అవును. ఓకే. ఓకే.
మీకు ఈ పిరమిడ్ యంత్రాన్ని ఏంటంటే ఎనర్జీ ఇస్తుంది అనేది ఏం లేదు.
ఏం లేదు.
నీకు ఆల్రెడీ నేచర్లోనే నీకు ఎనర్జీ సోర్స్ నీకు నేచరే తీసుకుంటుంది బాడీ, నేచర్లో నుంచే తీసుకుంటుంది బాడీ.
ఓకే. కానీ మనం ఈ ఇప్పుడు ఈ పిరమిడ్ వాస్తు అంటే ఆ మెటీరియల్ వల్ల మనం సెన్స్ చేయగలుగుతామా ఏమన్నా?
హండ్రెడ్ పర్సెంట్ సెన్స్ చేయొచ్చు మీరు.
ఓకే. సో ఒక్కసారి మనకి ఏమన్నా చూపిస్తారా సార్?
ఓకే, చూస్.
సో చూసారు కదండి, ఇప్పుడు ఇది మనకి పిరమిడ్ వాస్తు వాస్తు ఇన్స్ట్రుమెంట్ అనమాట. సో అసలు ఇది మనకి ఎలా యూస్ఫుల్ అవుతుంది అనేది సార్ మనకి ప్రాక్టికల్ గా చూపిస్తున్నారు. సార్, ఇది మనకి ఎలా తెలుస్తుంటది ఎనర్జీ?
యాక్చువల్గా ఇది ఇది పిరమిడ్. దీనికి ఒక యాంగిల్ ద్వారానే దీనికి ఎనర్జీ వస్తుంది. దీంట్లో ఏం లేదు, అంత ప్లెయిన్ ఉంటుంది.
ఓకే.
ఈ యాంగిల్ యాంగిల్ యొక్క fifty one degrees fifty one minutes ten seconds అనే యాంగిల్తో ఉంటుంది.
ఓకే.
ఈ యాంగిల్ ద్వారానే ఎనర్జీ అనేది దీంట్లో ఫామ్ అవుతుంది, వస్తుంది, నిరంతరం ఫ్లో జరుగుతూ ఉంటుంటుంది ఈ యాంగిల్ ఉంటేనే.
Okay.
ఈ యాంగిల్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో, యాంగిల్ డిస్టర్బ్ అయినప్పుడు ఎనర్జీ డిస్టర్బ్ అవుతుంది.
Okay.
Energy disturb అయితే దీంట్లో నుంచి ఎనర్జీ అనేది రావడం అనేది తగ్గిపోతుంది, అప్పుడు రిజల్ట్ అనేది కూడా ఇయ్యదు.
ఓకే.
దీంట్లో ఎనర్జీ రావాలి అంటే యాంగిల్ పర్ఫెక్ట్గా ఉంటేనే ఎనర్జీ ఉంటుంది.
Okay.
Pyramid పిరమిడ్స్ అనేది అన్ని చూడడానికి పిరమిడ్స్ లాగానే ఉంటాయి, కానీ దాంట్లో ఎనర్జీ ఫంక్షన్ అవుతుందా లేదా అనేది ఇంపార్టెంట్.
Okay. Okay.
యాక్చువల్గా పిరమిడ్ అనేది ఒక వస్తువు కాదు, ఇది ఒక వస్తువు ఇమేజ్. పిరమిడ్ యొక్క మీనింగ్ ఏంటంటే pyra plus mid.
Okay.
Pyra అంటే ఫైర్, అగ్ని, మిడ్ అంటే సెంటర్.
అదే. ఓకే.
దీని యొక్క సెంటర్లో ఒక అగ్ని అనేది సృష్టింపబడుతుంది. దేని ద్వారా? ఈ యాంగిల్ ఉండడం వల్ల fifty one degrees fifty minutes ten seconds యొక్క యాంగిల్ మ్యానుఫ్యాక్చరింగ్ ద్వారా అక్కడ ఆ అగ్ని అనేది ఉంటుంది. అంటే పిరమిడ్ అంటేనే ఒక మెటీరియల్తో సంబంధం లేదు. పిరమిడ్ అనే మీనింగ్, పదానికి ఉన్న మీనింగ్ ఏమంటే అగ్నితో కూడుకున్న సెంటర్.
ఓకే.
సెంటర్లో అగ్ని తత్వం ఉంటేనే దాన్ని పిరమిడ్ అంటారు. ఆడ అగ్నితత్వమే లేకపోతే ఉత్త యాంగిల్ ఇట్లా ట్రయాంగిల్ షేప్లో ఉన్నంత మాత్రాన అది పిరమిడ్ అవ్వదు.
పిరమిడ్ కాదు.
అది పిరమిడ్ షేప్ అంతే. షేప్ అంటున్నాం, షేప్కి ఒక పేరు అనేది పిరమిడ్ పెట్టుకున్నారు.
ఓకే.
యాక్చువల్గా పిరమిడ్ అనేది పైరా ప్లస్ మిడ్, ఫైర్ ఉంటేనే అది పిరమిడ్.
పిరమిడ్.
అట్లా ఆ ఎనర్జీ ఉందా లేదా అనేది చూసుకోవాలి. మార్కెట్లో కూడా నీకు నెంబర్ ఆఫ్ పిరమిడ్స్ ఉన్నాయి, నీకు దాంట్లో ఎనర్జీ లేకపోతే వేస్ట్ కదా.
పిరమిడ్స్ ఉంటాయి. ఓకే. సో దాన్ని మనం ఎలా అబ్జర్వ్ చేస్తాం సార్? ఇప్పుడు ఇప్పుడు మీలాంటి ఇప్పుడు అంటే ఒక ఒక టెన్ మెంబర్స్ వస్తారు అనుకోండి, అందులో ఇప్పుడు నార్మల్ గా ఎవరు ఎవరు ప్రోడక్ట్ గురించి వాళ్ళు చెప్తారు కదా, సో ఇది ఒరిజినల్ ఇది కాదా అని మనం ఎట్లా అబ్జర్వ్ చేస్తుంటాం?
ఎనర్జీ ఓకే ఓకే దాన్ని కొద్దిసేపు కూర్చొని ఇప్పుడు మైండ్ కామ్ కామ్ చేసుకొని దానికి దాన్ని కొద్దిసేపు కూర్చొని దాని ద్వారా పట్టుకొని కొద్దిసేపు అట్లా మైండ్ కామ్ చేసుకొని కొద్దిసేపు మెడిటేట్ చేసినా కూడా ఆ ఎనర్జీ మన బాడీలోకి వస్తుందా లేదా అనేది కూడా తెలుస్తుంది.
అబ్జర్వ్ చేసుకోవచ్చు.
ఒకవేళ అది మనని కామ్గా కూర్చోబెట్టి దాని నుంచి సెన్సింగ్ మనకి ఏం తెలియట్లేదు అంటే దాంట్లో ఎనర్జీ లేనట్టే.
ఓకే.
ఇప్పుడు అదే అదే ప్రోడక్ట్ అదే పిరమిడ్ని మనం పట్టుకొని దాని యొక్క ఎనర్జీని మనం ఫీల్ అవుతూ దాన్ని మన లోపలికి వచ్చిన తర్వాత మన లోపల ఫంక్షన్ డిఫరెంట్ డిఫరెంట్ వేస్గా అవుతుంటుంది. ఎనర్జీ మన బాడీలో ఇంజెక్ట్ అవుతున్నప్పుడు ఆ ఫంక్షన్ అవుతుంది అంటే దాని ఎనర్జీ మనం ఫీల్ అవుతున్నట్టే, ఆ దాని ఎనర్జీ మనం మన లోపల మనం రిసీవ్ చేసుకుంటున్నట్టే, దాని ఆటోమేటిక్గా రిజల్ట్స్ అనేది కం ఉంటుంది.
ఓకే
దాని రిజల్ట్ మీరు ప్రాక్టికల్గా చూడాలనుకుంటే మీరే చూడండి, నేను మీకే చూపిస్తుంది.
ఓకే సార్.
మీ దాని ఎక్స్పీరియన్స్ కూడా మీరే చెప్పండి.
Okay sir.
Actually ఇది కర్పూరం.
ఓకే.
కర్పూరానికి మనం ఏ థాట్ ఏ థాట్ అప్లై చేస్తే ఆ థాట్ మీద ఫంక్షన్ అవుతుంది.
ఓకే.
కర్పూరం ప్లెయిన్ ప్లెయిన్ కర్పూరం. దీని మీద ఇప్పుడు ఒక అఫర్మేషన్ కానీ ఏదైనా ఒక అఫర్మేషన్ కానీ, ఓ ఇప్పుడు నేను రెగ్యులర్గా యూజ్ చేసుకునేది ఒక ఫంక్షన్ ఏదంటే మామూలుగా my body is my body is in perfect physical, mental and emotional state, my I can enjoy the radiant health.
Okay.
అంటే నా మైండ్ ఫిజికల్గా మెంటల్గా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి, నా హెల్త్ రేడియంట్, రేడియంట్ అంటే ఒక కాం కాంతిగా ఎప్పుడు నా ఆరా అనేది కాంతిగా ఉంటుంది, ప్రొటెక్ట్గా ఉంటుంది అని నేను అఫర్మేషన్ నేను ఇట్లా చేసుకుంటా.
Okay.
చేసుకున్నప్పుడు మన థాట్ యొక్క ఎనర్జీ ఇది రిసీవ్ చేసుకుంటాం.
ఓకే.
ఈ రిసీవ్ చేసుకున్న ఎనర్జీని దీంట్లో పెట్టి మనం Fire చేస్తే ఈ ఎనర్ ఇప్పుడు మనం మన థాట్ ఎనర్జీ యొక్క ఇదంతా ఎనర్జీ అంతా స్పేస్లో కలుస్తుంది.
Okay. ఓకే.
ఆ స్పేస్లో నుంచి మన మన థాట్ ఏదైతే ఎప్పుడు మనం అనుకుంటుంటున్నామో అది మేనిఫెస్టేషన్ జరుగుతుంది, నిజమైపోతుంది.
ఓకే.
అదే మనల్ని ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. అట్లా అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అఫర్మేషన్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ప్లస్ మీరు వాస్తు ఎనర్జీ టేస్ట్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు దీన్ని దీన్ని ఇలా పట్టుకొని మీరు కళ్ళు కళ్ళు మూసుకొని కామ్గా అబ్జర్వ్ చేయండి.
Okay.
మీ మీ లోపల ఏం జరుగుతుందో టూ మినిట్స్ అబ్జర్వ్ చేసి మీరే చెప్పండి.
ఉమ్, ఇక్కడ ఇప్పుడు మన ఫింగర్స్ నుంచి మొత్తం ఇట్లా స్ప్రెడ్ అవుతున్నట్లు, అంటే ఆ ఇలా స్ప్రెడ్ అవుతున్నట్లు అనిపిస్తుంది.
అంతే తిమ్మిర్లాగా ఇట్లా పైకి వెళ్తున్నట్టు. ఓకే
ప్లస్ ఒకటి హార్ట్ బీట్ కొంచెం ఫాస్ట్ గా కొట్టుకోవడం, ఇంకా ప్లస్ మనకి అంటే కొన్ని మూమెంట్స్ తెలుస్తున్నాయి sir, different moments.
ఓకే Okay
So ఇప్పుడు మనకి ఇది తెలుస్తుంది అనమాట, ఏ ఎనర్జీ మనకి పాస్ అవుతుంది అన్నది అబ్జర్వ్ చేస్తున్నాము, చేసుకుంటుంది అనేది
అబ్జర్వ్ చే అంటే మన బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది, రిజెక్ట్ చేస్తలేదు, అబ్జర్వ్ చేసుకుంటుంది.
అబ్జర్వ్ చేసుకుంటుంది.
అట్లా అబ్జర్వేషన్ మన బాడీలో అబ్జర్వ్ చేసుకున్నప్పుడే మనకి ఎట్లా ఆ ఫీల్, ఇప్పుడు మీరు ఆ ఫీల్ ఎట్లా ఉంది అనే ఆ ఫీల్.
ప్రశాంత్ ప్రశాంతమైన ఫీలింగ్, అంటే కూల్ గా ఏం ఆలోచన లేకుండా మంచిగా కూల్ థాట్స్ ఉన్నాయి బ్రెయిన్ లో.
ఓకే
ప్లస్ మనకు ఒకటి ఎనర్జీ ఫ్లో అవుతుంది అనేది మనకు తెలుస్తుంది
ఓకే ఇలానే ఇప్పుడు ఎనర్జీ మనకి మనం దాన్ని పట్టుకొని కొంచెం కామ్గా మనం అబ్జర్వ్ చేస్తున్నాం కాబట్టి ఆ ఎనర్జీ ఫ్లో మనకు తెలుస్తుంది.
తెలుస్తుంది.
సో మనం ఈ సేమ్ మన ఇంట్లో మనము డిఫాల్ట్స్ ఉన్న ఎనర్జీస్ని కూడా ఆ యంత్రాస్ పెట్టినప్పుడు ఆ డిఫాల్ట్స్ ఎనర్జీస్ అవి అబ్జర్వ్ చేసుకుంటాయి.
ఓకే
అబ్జర్వ్ చేసుకున్నప్పుడు దాని ఫంక్షన్ దాని అది ఎలా ఫంక్షన్ అవ్వాలో ఆ ఫంక్షన్స్ అవి చేస్తుంది.
ఓకే ఇప్పుడు ఇంట్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ ఉంటారు కదా సార్, వాళ్ళతోటి మనం ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు కూడా వీళ్ళ నెగిటివ్ ఎనర్జీ అనేది మనకు కొంచెం స్ప్రెడ్ అవుతుంటది కదా.
దాని ఎఫెక్ట్ అనేది రిజల్ట్.
సో మనం ఇంట్లో ఉన్న వాటి అంటే ఇంట్లో ఉన్న వాటి మీదని మనము అంత కాన్సన్ట్రేషన్ చేయలేకుండా ఈ పీపుల్స్ వల్లనే మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది అన్నట్లు ఒకటి ఉంటది కదా.
అవును,
సో దాన్ని మనం ఎలా
ఓవర్కమ్ చేయాలి.
ఆ.
దాని దానికోసమే మార్నింగ్ సెషన్లో లేదంటే మన మైండ్ మైండ్ని ముళ్ళును ముళ్ళు తట్టు తీయాలంటారు. ఇప్పుడు మైండ్లోకి ఒకటి ఎక్కింది, మళ్ళీ మైండ్ థాట్ ద్వారానే తీసేయచ్చు.
ఉమ్, అవును.
ఒక నెగిటివ్ థాట్ని మన లోపలికి ఇంజెక్ట్ చేసిండ్రు. ఇప్పుడు నెగిటివ్ థాట్ అంటే ఏంది? ఇప్పుడు పిరమిడ్ వాసన ఉంది, ఇదే ఇదే టాపిక్ తీసుకో.
అవును.
పిరమిడ్ వాసన ఉంది, నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, ఇంపాసిబుల్, అక్కడ పోతే డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్ ఉంటాయి, అద ఆ ఎనర్జీస్ని నువ్వు తట్టుకోలేవు, అవి నీ నీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ ఎనర్జీస్ అక్కడ బ్యాడ్ ఎనర్జీస్ హెవీ ఫోర్స్ ఉన్నప్పుడు నీ దగ్గరకు వచ్చి నీ మీద నీ మీదకి వచ్చినప్పుడు నువ్వు తట్టుకోలేవు, నువ్వు చేయలేవు, ఈ క్వశ్చన్స్ వస్తాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
నన్ను అట్లా బ్లేమ్ చేసిర్రు అనుకోండి, అంటే ఇట్లా ఈ మాటలన్నీ నా మైండ్లోకి ఎక్కించినప్పుడు నా మైండ్ ఎలా ఆలోచన చేస్తుంది, నిజమేమో, అక్కడ పోయినప్పుడు ఇబ్బంది అయితే నా తర్వాత నా నా పరిస్థితి ఏంది, నేను ఎట్లా, ఈ ఇవన్నీ మళ్ళీ రిపీటెడ్ థాట్స్ రిలీజ్ అవుతాయి.
ఓకే. ఉమ్, ఓకే.
అది మెల్లి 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 మెల్లిగా మనల్ని డిక్రీజ్ చేసేస్తుంది.
ఓకే.
సింపుల్గా నేను ఎగ్జాంపుల్గా దీని గురించి చెప్తాను.
అవును.
అది ఏదైనా ఏ టాపిక్ తీసుకున్నా కూడా వాళ్ళు ఒకరిని నువ్వు ఏది చేయలేవు అన్నప్పుడు ఇప్పుడు వాళ్ళు అలా థాట్ని వాళ్ళ లోపలికి ఇంజెక్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళు వాళ్ళ ఆలోచన విధానమే వాళ్ళ మైండ్ని స్ట్రాంగ్ చేసుకోవడం అందుకే అంటారు.
ఉమ్,
మామూలుగా స్పిరిచువల్గా మనకు వివేకానంద మోటివేషనల్ స్పీచెస్ ఇవన్నీ ఎందుకున్నాయి?
ఓకే.
ఇవన్నీ మనం మనల్ని మనం మోటివేట్ చేసుకోవడం, Self motivated.
Motivate, self motivate.
ఆ సెల్ఫ్ మోటివేటెడ్ నీకు థాట్ ద్వారానే అవుతుంది. ఇప్పుడు ఒక థాట్ మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు ఇంకో థాట్ని దాంట్లోకి ఇంజెక్ట్ చేయాలి.
ఓకే.
నువ్వు ఒక నెగిటివ్ థాట్ మనల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు దాంట్లో పాజిటివ్ థాట్ ఇంజెక్ట్ చేయి, ఆటోమేటిక్గా నీకు నెగిటివ్ థాట్ యొక్క ప్రెషర్ తగ్గిపోతుంది.
ఓకే. ఓకే.
పాజిటివ్ థాట్ ప్రెషర్ ఎప్పుడైతే పెరుగుతుందో మన బాడీలో ఆటోమేటిక్గా నువ్వు దాని త్రూ దా ఆ రూట్లో వెళ్ళిపోతావు, మర్చిపోతాం.
ఆ నెగిటివ్ని మర్చిపోతాం మనం ఇక.
ఆ రూట్లోనే ఫంక్షన్ అవుతుంది మన మైండ్ కూడా, ఆటోమేటిక్గా రిజల్ట్ వస్తుంది.
ఓకే. సో ఇప్పుడు చూశారు కదా మనది ఆ, ఈ పిరమిడ్ వాస్తు అనేది ఏ- అసలు దీని గురించి వింటుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు అనేది చెప్పండి అసలు. సరే అదంతా ఇప్పుడు నేను మీరు ఇదంతా చూసిరు కదా, దాన్ని పట్టుకున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు ఇంతకు అసలు?
హ్మ్.
అది మీకు ఎనర్జీ
నేనైతే పాజిటివ్ ఎనర్జీనే తీసుకున్నాను సార్. అంటే నాకు అనిపిస్తుంది, ఆ ఫీల్ అవుతున్నా నేను, ఒక ఎనర్జీ మన బాడీలోకి పాస్ అవుతుంది అన్న ఫీలింగ్ అయితే వస్తుంది,
ఓకే ఓకే సెన్సింగ్ అనేది తెలుస్తుందా లేవు?
తెలుస్తుంది.
ఓకే,
ఇప్పుడు మనకి నార్మల్ గా ఆ, ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీరు మీకు అప్రోచ్ అయినప్పుడు ఈ పిరమిడ్ వాస్తుతోనే మీరు చూస్తారా సార్? లా- లా అంటే నార్మల్ గా మనకి వేరే ఇంకా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయా, వేరే పిరమిడ్స్ ఏమైనా ఉంటాయా ఇంకా?
ఇదొక్కటి ఏమి ఉండదు.
Okay.
దీని ఇది ఇది mother of all pyramids.
Okay.
ఏ పిరమిడ్స్కైనా సరే ఇంట్లో అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్కి ఆఫీస్లో కానీ అక్కడ పిరమిడ్స్ అరేంజ్ చేసినప్పుడు ఏ దానికైనా సరే ఇది రిలేటెడ్. ఇది Mother of pyramid.
Okay. Okay.
ఇది ఈ ఫైర్ అనేది ఎప్పటికప్పుడు నేచర్ అదేది మన వాతావరణంలో వాతావరణాన్ని ప్యూరిఫై చేస్తుంది, ఎనర్జీని ప్యూరిఫై చేస్తుంది, ఎప్పటికప్పుడు ప్యూరిఫై చేస్తుంది.
Okay.
ఇది compulsory daily every every day ఇది యూస్ చేయాలి కంపల్సరీగా.
ఓకే.
పిరమిడ్స్ అనేది ఫిక్స్డ్గా చేసేస్తాం. అవి Different different products ఉంటాయి.
Okay.
దాదాపు దీంట్లో four hundred and types of products ఉంటాయి.
Okay.
ఒక్కొక్క ఆడ ప్రాబ్లం బట్టి ఆడ షిఫ్టింగ్ ప్రాబ్లమ్ ఉంటే షిఫ్టింగ్ పిరమిడ్స్, ఆడ heavy lot of energy bad energy ఎక్కువ ఫామ్ అయినప్పుడు దానికి ఎనర్జీ క్వాంటిటీ కూడా ఉంటాయి దీంట్లో.
Okay.
Low energy quantity, high energy ఫ్రీక్వెన్సీకి సంబంధించిన పిరమిడ్స్, లో ఎనర్జీకి సంబంధించిన ఫ్రీక్వెన్సీస్ కూడా ఉంటాయి.
Okay.
Different different pyramids ఉంటాయి. దాని Function బట్టి, ఆ సిచ్యువేషన్ బట్టి, అక్కడ ఉన్న ప్రాబ్లం బట్టి మేము దాన్ని టేకప్ చేసి ఏది బెస్ట్ అనేది దాంట్లో కరెక్ట్ వాళ్ళకు వాళ్ళ బడ్జెట్లో అనుకూలంగా సెట్ చేసి
Okay. సో ఈ పిరమిడ్స్ నార్మల్ గా మీరు ఎలా చూస్తారు సార్? అంటే ఆ, మనం దీన్ని ఎక్కడ పెట్టుకోవచ్చు అంటే?
ఇంట్లోనే ఇన్ ఇంట్లో దేవుని రూమ్లో కూడా పెట్టుకోవచ్చు, పర్సనల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
Okay. Okay.
దీని ద్వారా మన ప్రాబ్లమ్స్ విషెస్ ఏమైనా ఉంటే కూడా నెరవేర్చుకోవచ్చు.
Okay. ఓకే.
మనకి ఈ నాకు ఈ లైఫ్లో ఈ ప్రాబ్లం ఉంది, సాల్వ్ అవ్వట్లేదు, ఆ సాల్వ్ అవ్వాలంటే కూడా ఎలా సాల్వ్ చేసుకోవాలనేది కూడా దీంట్లో ఒక సబ్జెక్ట్.
Okay.
మనకు లాస్ట్ మనకు ఫైనల్గా లక్ లేదంటాం కదా అన్నిటిగా ఓవరాల్గా లక్ను కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
అవును. ఓకే. ఇప్పుడు మీరు చూసేటప్పుడు ఇంట్లో మీరు ఈ ప్రోడక్ట్ ని ఎక్కడ పెట్టి చూస్తుంటారు సార్? అంటే వాస్ ఓకే.
ఈ ప్రోడక్ట్ని ఏం పెట్టాము, ఇది జస్ట్ చూపించడానికి మాత్రమే.
ఓకే.
ఇది అక్కడ ఏం పెట్టాం, జస్ట్ వాస్తుపరంగా మేము ఫస్ట్ కన్సల్టింగ్ ప్రాబ్లమ్. ఇప్పుడు ఆల్రెడీ నేను ఒక విజిట్ చేసి వచ్చాను.
ఓకే.
ఇప్పుడు నేను విజిట్ చేసినప్పుడు ఆల్రెడీ ఒక పర్సన్ నన్ను నెట్లో చూసి కన్సల్ట్ అయింది. నేను ఆవిడ ఉన్న ప్రాబ్లం ఏందో చూసిన, ఇంటికి వచ్చి ఆవిడ ప్రాబ్లం అంతా చూసిన తర్వాత సో మీకు ఈ సో అండ్ సో ప్రాబ్లం ఉంది, సో ఇట్లా ఇలా సెట్ చేసి సెట్ చేస్తా, సో మీ బడ్జెట్లో ఒకవేళ ఇంత అవుతుంది మీకు ప్రాబ్లం ఇదంతా సెట్ చేసి ఇవ్వడానికి, మీరు ఓకే అంటే ఇదంతా సెట్ చేసి ఇచ్చేస్తే మీకు లైఫ్లో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది అని చెప్పి మీకు చెప్పేసి వచ్చేస్తాను.
ఓకే. అలా.
మళ్ళీ Second విజిట్లో నీకు ఇవన్నీ వాళ్ళు ఓకే అంటే సెకండ్ విజిట్లో ఈ యంత్రాస్ అన్ని తెప్పించి వాళ్ళ ఇంట్లో ఇన్స్టాలేషన్ అనేది జరుగుతుంది.
Okay. Okay.
Installations అన్ని చేసి ఇచ్చేస్తా వాళ్ళకి.
ఓకే.
ఇన్స్టాలేషన్ టైమింగ్ కూడా one day two days time పడుతుంది. ఏవి అంటే చిన్న ఒక ఇండ్లు ఉంటే వన్ డేలో అయిపోతుంది.
Okay. ఇన్స్ట్రుమెంట్స్ అన్ని ఇప్పుడు మీ దగ్గరనే దొరుకుతాయా సార్? అంటే మళ్ళీ వాళ్ళకి బయట నుంచి తెచ్చుకోమని చెప్
లేదు నేను బయట నుంచే తెప్పియాల్సి వస్తుంది.
వాళ్ళే తెచ్చుకుంటారా, మీరు తెప్పిస్తారా?
లే వాళ్ళకి డిఫరెంట్ దాదాపు రకరకాల ప్రోడక్ట్స్ ఉంటాయి కాబట్టి అక్కడ ఉన్న ఎనర్జీస్ని ఎట్లా ఫంక్షన్ అవుతుందో దాని తగ్గ ఏ ఎనర్జీస్ని ఎట్లా ఏ పిరమిడ్స్ పెట్టాలనేది వాళ్ళకి ఐడియా ఉండదు.
అవును. అవును.
సో ఎక్స్పర్ట్ ఉన్న వాళ్ళ దగ్గరనే ఇప్పుడు మాకు అది తెలుస్తుంది కాబట్టి ఆ సబ్జెక్ట్ మా దగ్గర ఉంది కాబట్టి అది తెలుస్తుంది కాబట్టి మనం ఆడ ఏం పెడితే బెస్ట్ రిజల్ట్స్ ఇస్తాము అనే దాన్ని బట్టి దానికి సంబంధించిన పిరమిడ్స్ని మేము చూస్ చేసుకొని ఈ ఈ సజెషన్స్ చేస్తాం.
మీకైతే తెలుస్తుంది మా. ఓకే.
సో వాళ్ళు ఓకే అంటే దాన్ని మనం తెప్పించేయచ్చు.
ఓకే. సో చూసారు కదా మనకి పిరమిడ్ వాస్తు అనేది ఎలా ఉపయోగపడుతుంది, అసలు ఎటువంటి ప్రాబ్లమ్స్కైనా పర్సనల్ కానీ ఫ్యామిలీ కానీ పర్సనల్ కానీ అఫీషియల్ కానీ లేదంటే మన హెల్త్ పరంగా అయినా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవి మనం ఈ పిరమిడ్స్ వల్ల మనం కొన్ని నమ్మాలి. సో ఇప్పుడు ఈ పిరమిడ్ వాస్తు అనేది మనకి చాలా యూస్ఫుల్ అయితే అనేది అంటే మనం తెలుసుకున్నాము. అసలు ఈ ఎనర్జీ ఎట్లా ఫ్లో అవుతుంది మన బాడీలోకి, ఎలా మనకైతే తెలుస్తుంది మూమెంట్ అయితే. సో మీరు ఇంకా ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే ఇంకా ఈ వాస్తు గురించి చాలా మందికి తెలీదు. ఈ ఇప్పుడు పైర వాస్తు గురించి అసలు చాలా మందికి తెలియదు, ఈ పిరమిడ్ వాస్తు అంటే ఏంటో కూడా తెలీదు. అలాంటి వాళ్ళకి కూడా మనకి మంచిగా క్లియర్ గా ఎక్స్ప్లెనేషన్ చేసిండు సార్ అయితే. సార్ ఇప్పుడు మీకు అప్రోచ్ అవ్వాలంటే ఎలా సార్?
నాది ఆఫీసే మహబూబ్ నగర్లో ఉంది.
మహబూబ్ నగర్ లో ఉంది.
మీకు ఏదన్నా కన్సల్ట్ నా కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, నా ఆన్లైన్లో ఉంది.
ఓకే.
మీకు స్క్రోలింగ్లో కూడా ఇవ్వాలి ఇవ్వాలనుకుంటే ఇవ్వండి.
ఓకే.
కన్సల్ట్ ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేస్తే మీకు ఎక్కడ విజిట్ అనేది చెప్తే నేను అక్కడికి వచ్చేస్తాను.
మీరు ఓకే, మీరే వెళ్ళి అక్కడ.
నా కన్స కన్సల్టెన్సీ ఫీ ఉంటుంది విజిటింగ్కి, అంతే.
ఓకే. ఓకే. అయితే సార్కి మీరు డైరెక్ట్ కాల్ ద్వారా రీచ్ అయినా సార్ మీ దగ్గర వచ్చి అప్రోచ్ అవుతుంటారు. సో చూడండి, ఇంకా ఇంత మంచి ఫెసిలిటీస్ ఇప్పుడు అంటే నార్మల్ గా మనం బయట వేరెవరికో పిలుచుకొని ఈ వాస్తు పూజలు ఆ వాస్తు పూజలు అని చేపిస్తుంటాము. సో ఇదైతే మనం ఇంట్లోనే స్టేబుల్ గా పెట్టుకోవచ్చు. మన లైఫ్ టైమ్ ఇది ఇస్తుందన్నమాట. ఈ పిరమిడ్ వాస్తు అనేది మనకి లైఫ్ టైం ఇస్తుంది. సో నార్మల్ గా అయితే మనం సిక్స్ మంత్స్ పూజలు చేయించుకున్న సిక్స్ మంత్స్ వన్ ఇయర్ కంటే ఎక్కువ ఉండవు.
మీరు దీని ఇప్పుడు ఈ దీంట్లో ఫైర్ చేస్తాం కదా, ఇంట్లో యజ్ఞం చేస్తే మీకు ఎంత ఖర్చు వస్తుంది?
మీకు ఎంత ఖర్చు వస్తుంది ఒక యజ్ఞం చేస్తే ఇంట్లో?
ఓకే.
చేసిండ్రు యజ్ఞం?
అంటే నాకంత
యగ్- యజ్ఞం చేస్తే minimum thirty to forty thousand ఖర్చు వస్తుంది,
చేస్తే వస్తుంది ఈజీగా, ట్వంటీ ఎబోనే ఉంటది మ్యాక్స్.
ట్వంటీ అబోనే ఉంటుంది.
చూసారు కదండి, ఈ మెటీరియల్ అయితే మనకైతే అందరికి యూస్ఫుల్ అయ్యే విధంగానే ఉంది. నాకైతే దీని డిఫరెన్స్ అయితే తెలిసింది. సో మీకు కూడా ఇట్లాంటివి కావాలంటే సార్ని అయితే అప్రోచ్ అవ్వండి. నెక్స్ట్ కేసుతో మీ ముందు ఉంటాను. చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్.